హాయ్ అండి, welcome to Lakshmi Kala world. Boondi mixture ఎలా చేసుకోవాలో చూద్దాం. శనగపిండిలో కారం, సాల్టు, జీరా పొడి, ధనియా పొడి, కొద్దిగా తినే సోడా వేసి కలుపుకోవాలి. తర్వాత లూజ్గా దాన్ని పిండిని కలిపేసుకొని కళాయిలో ఆయిల్ పోసుకొని బూందీ కొట్టుకోవాలి. బూందీ ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఎర్రగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, పల్లీలు, వెల్లుల్లి ఆయిల్లో ఫ్రై చేసుకొని బూందీలో కలుపుకోవాలి. బూందీలో కలుపుకునేటప్పుడు కొద్దిగా వెల్లుల్లి కారము అన్నీ వేసి బూందీలో వేయించుకున్న పల్లీలు, కరివేపాకు, వెల్లుల్లి అన్నీ వేసి కారం వేసి కలిపేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే బూందీ మిక్చర్ రెడీ అవుతుంది. చూడండి, కారం కారంగా బూందీ రెడీ. ప్లీజ్ నా ఛానల్ని లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బూందీ రెడీ అయిపోయింది. అలా మంచిగా కలుపుకోవాలి. బయట కొనుక్కొచ్చుకునేదానికంటే ఇంట్లో రెడీ చేసుకుంది పిల్లలకు హెల్దీ, ఫ్రెష్ ఆయిల్తో మనం ఇంట్లో చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఐటమ్స్ తోటే చేసుకుంటే చాలా బాగుంటుంది. మిక్చర్ మొత్తం బాగా కలిసిపోయింది. టేస్టీ టేస్టీ మిక్చర్ రెడీ అయిపోయిందండి. మంచి పొడి డబ్బాలో పోసి పెట్టుకుంటే వారం రోజుల్లో పిల్లలకు స్నాక్స్గా పెట్టవచ్చు.